శ్రీ గోదా రంగనాథ స్వామి వారికి జై మాల గుచ్చేనే పేరు నచ్చేనే మాలగుచ్చేనే పేరు మాల్ని నచ్చేనే మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చేనే మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చేనే మాల మార్చెనే పేరు మాళ్ళే మెచ్చేనే మాల మార్చెనే పేరు మళ్ళే మెచ్చనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెలిచెనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెలిచెనే గోదయ్యే రాధయై మాధవుణ్ణి చేరనే గోదయ్యే రాధయై మాధవుణ్ణి చేరని మాల మార్చెనే పేరు మళ్ళే మెచ్చనే మాల మార్చేనే పేరు మళ్ళీ మెచ్చేనే తులసి వనమట నీ జన్మస్థలమట తులసి వనమట నీ జన్మస్థలమట ఆశీతలాగే నీవు కూడా అయోనిజవట లాగే నీవు కూడా అయోని జవట రంగ విభుడట శృంగార సకుడట శ్రీరంగ విభుడట శృంగార సకుడట శేష వై శ్రీరంగె వెలసెగ శేష వై శ్రీరంగె వెలసెగ ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా మాల మార్చేనే పేరు మళ్ళే మెచ్చినే మాల మార్చేనే పేరు మళ్ళే మెచ్చనే తిరుప్పావట తీయనైన పదమట తిరుప్పావట తీయనైన పదమట పదము పదము దండగుచ్చి కృష్ణగళము చేర్చెగా పదము పదము దండగుచ్చి కృష్ణగళము చేర్చేగా మూడు పదులట అవి పాసురములట మూడు పదులట అవి పాసురములట మార్గళి వ్రతము అను మార్గం ఒకటి చూపేగా మార్గళి వ్రతము అను మార్గం ఒకటి చూపేగా ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారై విరిసెగా ఆండాళ్ళు నిన్ను చేరి ఆళ్వారై విరిసెగా మాల మార్చెనే పేరు మళ్ళే మెచ్చేనే మాల మార్చెనే పేరు మళ్ళే మెచ్చేనే మాల గుచ్చేనే పెరు మళ్ళే నచ్చేనే మాల గుచ్చేనే పేరుమే నచ్చేనే చి తాను నచ్చి మనసు ఇచ్చేనే మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చేనే మాల మార్చెనే పేరు మళ్ళే మెచ్చెనే మాల మార్చెనే పేరు మళ్ళే మెచ్చనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెలిచేనే పూల కూర్చి తాను మెచ్చి మనసు గెలిచేనే ഗോദയേ രാധയൈ മാധവണ്ണി ചേരണേ ഗോദയേ രാധയെ മാധവണ്ണി ചേരനെ മാല മർച്ച പേരുമേ മെച്ചനെ മാല മർച്ച പേരുമേ മെച്ചനെ മാല മർച്ചേ പേരുമേ മെച്ചനെ ശ്രീ ഗോദാ രംഗനാഥ സ്വാമി വാരിക്ക് ജൈ